మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ 66వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకున్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్ వద్ద బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యదర్శి దొగ్గలి శ్రీధర్, అద్దంకి శ్రీకాంత్ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ 66వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంతోష్ కుమార్ భావి జీవితం సంతోషకరంగా సాగాలని, మరిన్ని జన్మదినోత్సవాలు చేసుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం ప్రతినిధులు మిడిదొడ్డి నవీన్ కుమార్తో పాటు అద్దంకి మహేందర్, మాదాసు సంజీవ్, గుర్రం రాజిరెడ్డి, గుమ్మడి శ్రీను, బండి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక తెలంగాణ చౌక్లో మాజీ ఎమ్మెల్సీ సంతోష్ కుమార్ గారి జన్మదిన వేడుకలు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అతనికి ఆయురు ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలతో పాటు ఉన్నత పదవులు అధిరోహించాలని బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము కోరుకుంటున్నాము.
మాజీ ఎమ్మెల్సీ గౌరవనీయులు శ్రీ సంతోష్ కుమార్ అన్నగారి 66వ జన్మదిన వేడుకలు ఈరోజు స్థానిక తెలంగాణ చౌక్లో బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి దుగ్గల శ్రీధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అతని వేడుకను బర్త్డే పురస్కరించుకుని ఈరోజు భారీ కేక్ కట్ చేయడం జరిగింది. సంతోష్ అన్న ముందు ముందు ఇంకా ఎన్నో పదవులు అధిరోహించాలని చెప్పి, నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.